ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో ఆ మాట నిలబెట్టుకోవటం, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా మూడు వేల రూపాయలు ఇచ్చేటువంటి ఇచ్చేటువంటి రాష్ట్రం దేశంలో ఏ రాష్ట్రము లేదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసే ఆంధ్రప్రదేశ్ లో తక్కువ అని చెప్పి మీకు తెలియజేయడానికి గర్వపడుతున్నాను. అలాగే ఒక నెలకు రెండు వేల కోట్ల చొప్పున సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది అని అంటే దేశంలో ఏ రాష్ట్రం ఖర్చు పెట్టలేదమ్మా అవ్వాతాతల కోసం. ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు మన అవ్వాతాతల కోసం, మన మంచి కోసం. అలాగే మన తర్వాత మన రాష్ట్రానికంటే కూడా ఐదు రెట్లు పెద్దగా ఉన్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సంవత్సరానికి ఖర్చు పెట్టేది ఏడు వేల కోట్లే. ఇరవై నాలుగు వేల కోట్లు మన రాష్ట్రంలో ఖర్చు పెడుతున్నారు. ఎవరి కోసం ఈ డబ్బులు ఇంత కష్టాలున్నా చేస్తున్నాడని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయండి. చచ్చిపోని మీకు ఇస్తామన్నటువంటి రోజులు మనం చూసాం. అటువంటి దుర్మార్గపు రోజుల నుంచి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి లేదు, అవాతాతల విషయంలో అర్హత ఉంటే చాలు పెన్షన్లు ఇవ్వండి అని చెప్పి ఆలోచన చేసి రెండు వేలతో స్టార్ట్ చేసి ఈ రోజు తన తనయుడు మూడు వేల వరకు తీసుకెళ్లాడు అని అంటే ఆ విషయం చాలా గొప్పదమ్మా. పెన్షన్లు ఎంత ఇచ్చినా తక్కువే. అప్పుడు వాళ్ళకి మూడు వేలు కాదు ఎంత ఇచ్చినా తక్కువేమో అనిపించేటువంటి బాధ కలుగుతుంది. అయితే ఎన్నికల ముందు చెప్పాడో ఆ మేనిఫెస్టోలో ఏ ఒక్కటి కూడా మిగల్చకుండా వంద శాతం అమలు చేశాడు. మన బళ్ళు పిల్లలు బడికి పోతే అమ్మఒడి అంటాడు, నలభై ఐదేళ్లు దాటితే చేయూత రూపంలో ఇస్తాడు, కాపులకు కాపు నేస్తం అంటాడు, పేదవాళ్ళుగా వెనకబడినటువంటి మహిళలకు ఈబీసీ నేస్తం కింద ఇస్తాడు, ఆటో వాళ్ళకి ఇస్తాడు, రజకులకు ఇచ్చాడు, నాయ బ్రాహ్మణులకు ఇచ్చాడు, టైలర్లకు ఇచ్చాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే వీరికి మధ్యన పోయిన వారం నుంచి ఈ ఆరోగ్యశ్రీ కార్డులు ఇంటింటికి ఇస్తున్నారు. ఈ ఆరోగ్యశ్రీ కార్డు క్యూఆర్ కోడ్ తో ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ కార్డులో గతంలో ఐదు లక్షల రూపాయల వరకే ఉండేది, ఇప్పుడు ఇరవై ఐదు లక్షల వరకు భరోసా కలిగించినటువంటి గొప్ప వ్యక్తి అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. కేవలం ఇవన్నీ కూడా పేదలను దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేసేటువంటి వాడు. ఎవరు పరిపాలన చేసినా, ఎవరు పదవిలో ఉన్నా, ఎవరు ప్రజలచే ఎన్నుకోబడిన వాళ్ళు ఎవరైనా ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటేనే ప్రజలు గుర్తు పెట్టుకుంటారు. లేకపోతే ఆ రోజు మాటలు చెప్పి తప్పించుకుంటే గుర్తు పెట్టుకోరమ్మా. ఈ రోజు మీరే గమనించండి తల్లి, మన రాయచోట్లో ప్రభుత్వ పాఠశాలలు ఎలా చేశాం. మాసాపేట స్కూల్ దగ్గర నుంచి తీసుకుంటే మాసాపేట స్కూల్ కానీ, గర్ల్స్ హై స్కూల్ కానీ, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కానీ, మార్కెట్ స్కూల్ కానీ, డైట్ స్కూల్ కానీ, రాయుడు కాలనీలో స్కూల్ కానీ, ఇలాంటి ఎన్నో స్కూళ్లు అద్భుతంగా నాడు నేడు రూపంలో పేదవాళ్ళ కోసం చేశాం తల్లి.
ఈ కాకుండా నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు గౌరవ జిల్లా కలెక్టర్ గారు యుద్ధ చేయాలని చెప్పి ఒత్తిడి పెడితే నాలుగు హెల్త్ సెంటర్లు బండ్లపెంటలో గాని, ఎస్ఎన్ కాలనీలో గాని, కొత్తపల్లిలో పూలతోట మాదిపల్లిలో కానీ, ఒక రామాపురంలో నాలుగు హెల్త్ సెంటర్లు కట్టాం. దాంతో పాటు ఇంతకుముందు మున్సిపల్ చైర్మన్ చెప్పినట్టు ఈ రోజు మన పక్కనే మీరు పోయేటప్పుడు చూడండి, వంద పడకల ఆసుపత్రి లక్ష పదివేల స్క్వేర్ ఫీట్ తో బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి ఇరవై ఐదు మంది డాక్టర్లు ఉండేటట్టుగా హాస్పిటల్ నిర్మాణం చేసుకొని ఈ రోజు మీ దయతో ప్రారంభిస్తున్నాం. ఇలాంటి గొప్ప కార్యక్రమాలు ఒక పక్క చూసుకుంటే రైతు బజారు పేదల కోసం, మరొక పక్క చూస్తే బస్టాండ్ ఆధునీకరించినాం, మరొక పక్క ఎండిఓ ఆఫీస్ కానీ, ఈ పక్క చూసుకుంటే మున్సిపాలిటీ సచివ సభా భవనం కానీ, ఒక పక్క జిల్లా కలెక్టర్, ఒకప్పుడు మనకి ఎంఆర్ఓనే ఆర్టీఓ ఆఫీస్కి పోవాలంటే కడపకు వచ్చి చీటి మాడి పరిగెత్తేటువంటి వాళ్ళం. ఈ రోజు రాయచోట్లోనే మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు మనకు ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నారు. ఎస్పీ ఆఫీసులు కానీ జిల్లా కేంద్రం చేయడంతో మన రాయచోటి అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతోంది. డైట్ పార్క్ తీసుకున్నా గానీ భవిష్యత్ తరాల కోసం మంచి చేయాలని చెప్పి నగరవనం గాని, జిల్లా కలెక్టరేట్ కోసం వంద ఎకరాలు సేకరించడం గాని, ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు పేద ప్రజల కోసం రాయచోటిలో రేపు తరం బాగుండాలని చెప్పి ఆలోచనతో కార్యక్రమాలు చేశాం తల్లి. మీరంతా చల్లగా ఉండాలా. ఏ రాజకీయ నాయకుడైనా కోరుకోవాలి. ఎన్నికల టైంలో వచ్చేటటువంటిది కాదు నాయకుడు. ఆ రోజు కరోనా పరిస్థితులలో ఏ ఒక్కరు బయటికి రాకపోతే టౌన్ లో మేము గాని మా నాయకులు గాని మేము కుటుంబాలను వదిలి కరోనా హాస్పిటల్లోనే మేము పడుకున్నాం. కరోనా హాస్పిటల్ పెట్టించి ఆ హాస్పిటల్లోనే ఉన్నాం. అప్పుడు ఉన్నటువంటి మన జిల్లా కేంద్రం కాలా ఆక్సిజన్ లేక చనిపోతున్నారంటే రాత్రి మొగులు కలెక్టర్ గారితో మాట్లాడుకొని ఆటోలు పంపించి ఎర్రగుంట్లైనా ఎక్కడున్నా సిలిండర్ సిలిండర్లు తెప్పించడమే కాకుండా మొట్టమొదటిది రాష్ట్రంలో ఆక్సిజన్ ప్లాంట్ రాయచోట్ల పెట్టాలా అని చెప్పి తపన పడి ఆ రోజు ప్లాంట్ పెట్టించాం. అంటే కష్టాలలో ఉన్నప్పుడు రాజకీయ నాయకులు పలకాలమ్మా, ఎన్నికలప్పుడు కాదు, ఎప్పుడు అవసరం వచ్చినా పేద ప్రజల కోసం ఉండాలా. ఈ రోజు అనేక మంది వస్తున్నారు. మరి ఆ రోజు కరోనా సమయంలో ఒక్కరన్నా కనపడ్డారా పేదల కోసం? ఆ రోజు లేదు ఏదో ఆనందం అందిస్తే మాకు నయం అవుతుంది అని అంటే అది పనిచేస్తుందో లేదో తెలియదు. ముప్పై లక్షలు ఖర్చు పెట్టించి వాలంటీర్ గారు ఇంటికి పంపించాం. అంటే ఏదో ఒకటి మంచి చేయాలనే ఉద్దేశంతో. అలాగా చెప్పుకుంటూ పోతే ఎప్పుడు పేద ప్రజలకు అవసరమో ఆ నిలబడ్డామమ్మా. అది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నేర్పించినటువంటి అంశాలు. పేదల కోసం పనిచేయాలి మనం, ఎక్కడ గొడవలు జరగకూడదు. ఈ రోజు రాయచోటి నియోజకవర్గం, రాయచోటి హెడ్ క్వార్టర్స్ అద్భుతమైనటువంటి పోలీసింగ్ వ్యవస్థతో, బ్రహ్మాండంగా సీసీ కెమెరాలతో, ఎక్కడ రౌడీయిజం అనేటువంటిది లేకుండా, ఏ ఒక్క మహిళకు ఇబ్బంది కలగకుండా ఉండాలన్న ఉద్దేశంతో బ్రహ్మాండంగా సర్వేలెన్స్ చేయించి ఈ రోజు మన సిఐనే కాకుండా, ట్రాఫిక్ పోలీస్ స్టేషనే కాకుండా డిఎస్పీలు కూడా మన టౌన్ లో పనిచేసి ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా, చట్టపరంగా ఏ రకంగా ప్రజలు ఇబ్బందులు పడకుండా పోలీసు వ్యవస్థ కూడా పనిచేస్తాం. ఇలాగ అన్ని వ్యవస్థలు బాగా పనిచేసినప్పుడే పేద ప్రజలకు మేలు జరుగుతుంది. ఈ అంశంలో ఎక్కడ వెనకడుగేసేది లేదు. బతికున్నంత వరకు ఈ రాయచోటి టౌన్ దేశ రాష్ట్రంలోనే ఒక మంచి టౌన్ గా నిర్మించేంత వరకు విశ్రమించనని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే ఈ అభివృద్ధికి సహకరిస్తున్నటువంటి మా గౌరవ ఎంపీ గారు కానీ, మా డిప్యూటీ చైర్మన్ జకియా ఖాన్ మేడం గారు కానీ, మా మున్సిపల్ బాడీతో వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను చేయాలనుకున్నటువంటిది తప్పించినటువంటిది వాళ్ళ ఆలోచనల ప్రకారంగా ఎక్కడ ఇబ్బందులు లేకుండా వాళ్ళందరూ సహకారంతోనే ఇవన్నీ చేయగలుగుతున్నాం. దగ్గరలో తానా రోడ్డు ఫోర్ లేన్ కూడా ఓపెన్ చేసుకుంటాం, మిగిలిన కూడళ్ళు అభివృద్ధి చేసుకుంటాం. మన రాయచోటి టౌన్ కూడా వేరే నగరాలకు తీసుకోకుండా అద్భుతంగా ఉండాలన్నటువంటి ఆలోచనతో చేస్తున్నాం. మరొక పక్క ఈ పక్క చూసుకుంటే మహిళా డిగ్రీ కాలేజ్ ఓపెన్ చేశాం. దాన్ని కూడా గౌరవ కలెక్టర్ గారు స్థలం కేటాయించారు అక్కడే సెరికల్చర్ ఆఫీస్ లో. మూడో తరగతి నుంచి మహిళలు డిగ్రీ వరకు ఒకటే క్యాంపస్ లో చదువుకునే విధంగా ఆ మహిళా ప్రాంగణాన్ని కూడా మనం అభివృద్ధి చేస్తున్నాం. ఇలాగ అన్ని కార్యక్రమాలు మీకు చేస్తున్నాం తల్లి. మీకు అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి ఈ నూతన సంవత్సరం రోజున మీకు అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగుండాలని, అలాగే ఏదైతే మన మున్సిపాలిటీలో నెలకు దాదాపుగా ఎనిమిది వేల ఐదు వందల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. గతంలో ఐదు వేలే ఇచ్చేటువంటి వాళ్ళు ఈ రోజు ఎనిమిది వేల ఐదు వందల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. ఉద్యోగస్తుల ఇల్లులు, వ్యాపారస్తుల ఇల్లులు, ధనవంతుల ఇల్లులు తీస్తే మనకు తొమ్మిది వేల ఇల్లులు కూడా ఉండవు మన మున్సిపాలిటీలో. ప్రతి పేదరికంగా అర్హత ఉన్న వాళ్ళకి అందరికీ కూడా పెన్షన్ అందుతుంది. కిడ్నీ పేషెంట్స్ డయాలసిస్ వాళ్ళకు పదివేల రూపాయలు అయితేనేమి, వితంతువులకు వికలాంగులకు పెన్షన్లు అయితేనేమి, అర్హత ఉంటే చాలు వారందరికీ ఇవ్వాలా అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన చాలా గొప్పదమ్మా. ఏ ప్రభుత్వాలైనా కూడా ఇలా పేద ప్రజల కోసం ఆలోచన చేసేప్పుడే మంచి జరుగుతుంది. ఒకప్పుడు ఒక పథకం రావాలనంటే ఆఫీసు చుట్టూ తిరగాల. ఈ రోజు మన ఊర్లోనే, మీ సచివాలయంలోనే, మీ ఊర్లోనే వార్డులు, సచివాలయంలో వార్డులు ఉన్నాయి. అక్కడే పది మంది అధికారులు పనిచేస్తారు. ఇవి కాకుండా వాలంటీర్లు మళ్ళీ ఇంటికి వస్తారు. తెల్లవారకు ముందే తలుపు తట్టి గుడ్ మార్నింగ్ చెప్పి వాలంటీర్లు మీకు అందజేస్తారు అనమాట. ఇలాగ జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఆలోచనలు ఏ రాష్ట్రంలో కూడా లేవు. కాబట్టి అటువంటి వ్యక్తిని మనం కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఈ పట్టణ అభివృద్ధికి అయితేనేమి, పేద ప్రజల సంక్షేమం కోసం అయితేనేమి అనునిత్యం పాటుపడతాం. ఒకటే చోట రెండు వందల యాభై ఎకరాలలో ఏ ఒక్క అవినీతి జరగనీయకుండా ఆరు వేల మందికి పట్టాలు వేయడము అని అంటే అది మన అధికారుల సూచనల సలహాలతో చాలా గొప్ప విషయం అమ్మా. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తామని మీకు తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరికీ వచ్చినటువంటి అవ్వాతాతలకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు పెన్షన్ మూడు వేలు వస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా శుభావందనాలు చేస్తూ, మీ అందరికీ ఆ దేవుడు చల్లగా చూడాలని, అల్లా దయతో ఆ దేవుడి దయతో మీరు అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. జై హింద్.